తెలుగు భాషలో కొన్ని వాడక పదాలు గాజులు తొడుకున్నావా చీర కట్టుకున్నావా అమ్మాయిలాగా ఏడవద్దు ఇది ఎప్పుడు వాడినా నాకు చాలా బాధ కలదు అందుకే ఇక్కడున్న మహిళలందరూ చెప్తున్నా మా చెల్లమ్మలందరూ చెప్తున్నా ఎవరన్నా ఇంట్లో గానీ ఇది వాడితే చెప్పాడు ఇది వాడద్దు వాడితే లోకేషన్ పిలుస్తానని చెప్పాల్సిన బాధ్యత సమాజం ఎప్పుడు బాగుపడుతుందంటే మనం మహిళల్ని గౌరవించినప్పుడే బాగుపడుతుంది అందుకే సినిమాల్లో వెబ్ సిరీస్ లో కూడా మహిళల్ని కించపరిచే విధంగా వ్యాఖ్యలు ఉండకూడదని నేను ఇప్పటికీ మన గౌరవ ఉప ముఖ్యమంత్రి గారితో చర్చించాను గౌరవ ముఖ్యమంత్రి గారితో కూడా నేను చర్చిస్తాం జరిగింది దీన్ని మేము ముందలకి తీసుకెళ్తాం ఇంతేకాదు నేను మంత్రి అయినప్పుడు ప్రాథమిక పాఠశాలలు ఇస్తున్న పుస్తకాలను నేను చూసాను దాంట్లో ఇంటి పనులు చేస్తున్న ఫోటోలు చూసాను అన్ని ఆడవాళ్ళు చేసే ఫోటోలే వచ్చాను నేను అది ఫిఫ్టీ ఫిఫ్టీ అధికారిగా ఆదేశించాను అది మొన్న మీకు వచ్చిన పుస్తకాల మార్పు తీసుకొచ్చాను ఇది నేను ఎందుకు చేశానంటే నేను బలంగా నమ్మేది ఇంటి పనులు కూడా ఆడమగా ఇద్దరు సమానంగా చేయాల్సిన బాధ్యత ఉంది